మిత్రులారా, steel plant general hospital ప్రైవేటీకరణ ప్రయత్నాలకు వ్యతిరేకంగా ఈరోజు steel plant employees C I T U మిత్రపక్షాల ఆధ్వర్యంలో జరిగిన ధర్నాకి విచ్చేసి జయప్రదం చేసిన కార్మిక సోదరులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Steel plant general hospital ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పేసి పత్రికల్లో వార్తలు వస్తున్నప్పటికీ గుర్తింపు యూనియన్ కానీ యాజమాన్యం కానీ ఎటువంటి విధంగా స్పందించకుండా కార్మికులు చాలా ఆందోళనకు గురవుతున్న సందర్భంలో ఈరోజు ఒక కరపత్రం హడావుడిగా విడుదల చేయడం జరిగింది గుర్తింపు యూనియన్. దాంట్లో ఎంఓయు అమలు జరిగే వరకు బయోమెట్రిక్ విధానాన్ని ఆపుదల చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేశారు. మేనేజ్మెంట్ ఏం చెప్పిందో దాంట్లో ఎక్కడా రాయలేదు. ఇప్పుడు సాయంత్రానికల్లా కరపత్రం మధ్యాహ్నం వేస్తే సాయంత్రానికల్లా నలభై రెండు పాయింట్లలో ఆరో తారీఖు నుంచి ఈ బయోమెట్రిక్ సిస్టాన్ని అమలు చేయాలని చెప్పేసి మేనేజ్మెంట్ సర్కులర్ ఇచ్చింది. మరి ఈ నలభై రెండు పాయింట్లు ఉన్నటువంటి కార్మికులు బయోమెట్రిక్ అటెండెన్స్ ఇవ్వాలా వద్దా అన్నది గుర్తింపు యూనియన్ ఎక్కడా కూడా దాంట్లో చెప్పిన పరిస్థితి అన్నది లేదు. దీన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి? అదేవిధంగా యాజమాన్యం విఎస్ఎస్ స్కీమ్తో పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల నుంచి బయటకు పంపించేస్తానని చెప్తుంటే అలాంటిది ఏమీ లేదని గుర్తింపు యూనియన్ చెప్తా ఉంది తప్ప దాని మీద సరైన వివరణ అనేది ఇవ్వడం లేదు. మెడికల్ అన్ఫిట్ చేసిన వాళ్ళకి రివ్యూ చేస్తారట. ఆల్రెడీ నలుగురు అధికారులు టెర్మినేట్ చేసి పంపించారు. మరి ఏ విధంగా రివ్యూ చేసి వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు తీసుకొస్తారా అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. కాబట్టి ఈ విషయాల్లో ఎటువంటి స్పష్టత అన్నది ఇవ్వకుండా వీళ్ళు కరపత్రం వేసేసి చేతులు దులుపుకునే పరిస్థితి అన్నది చేయడం అన్నది అన్యాయం. కాబట్టి కార్మికులకి స్పష్టమైన విధంగా హామీ ఇచ్చే విధంగా గుర్తింపు అనేది వ్యవహరించాలని చెప్పి మేము తెలియజేయడం జరుగుతుంది.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.